సౌదీ బస్సు ప్రమాదంపై ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ తీవ్ర దిగ్భ్రాంతి. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ. ఓవైసీ సౌదీ ఎంబసీతో నిరంతర సమన్వయం. కారణాలపై స్పష్టత ఇవ్వలేని ట్రావెల్స్ పై అసంతృప్తి. వైఫల్యంతోనే కాంగ్రెస్ గెలిచిందన్న కవిత. ఖమ్మం జనం బాటలో కవిత సెటైర్లు. ప్రజా సమస్యలపై నిజమైన పోరాటం జాగృతే చేస్తుందన్న వ్యాఖ్య. హరీష్ రావే అన్ని ప్రశ్నలకు సమాధానమివ్వాలని డిమాండ్. కవిత వ్యాఖ్యలపై వివేకానంద్ ఘాటు కౌంటర్. పదేళ్లు పదవిలో ఉన్నప్పుడు సమస్యలు కనిపించలేదా అని ప్రశ్న. కవిత విమర్శలు ప్రజల్లో అయోమయం సృష్టిస్తున్నాయన్న ఆరోపణ. అభివృద్ధి సమయాల్లో ఇలాంటి ఆరోపణలు సరికాదని వివేకానంద్ వ్యాఖ్య. ఐబొమ్మ రాకెట్ పై పోలీసులకు నాగార్జున అభినందనలు. మమ్మల్ని వేధించిన నెట్వర్క్ ఇదేనన్న నాగార్జున. అంతర్జాతీయ పైరసీ గ్యాంగ్ ను ఛేదించిన హైదరాబాద్ పోలీసులు పైరసీని మూలం వరకు అణిచివేయాలని నాగార్జున పిలుపు. సినిమా పైరసీపై జరుగుతున్న తాజా చర్యలను స్వాగతిస్తూ పైరసీ చేయడమే కాకుండా దానిపై సవాల్ విసరడం కూడా అతి దారుణమని మెగాస్టార్ చిరంజీవి తీవ్రంగా పేర్కొన్నారు. సినీ పరిశ్రమను నమ్ముకుని వేలాది మంది బతుకుతున్నారని, ఒక సినిమా వెనుక వందలాది కుటుంబాల జీవనం ఉంటుందని గుర్తు చేశారు. పైరసీ అరికట్టేందుకు పరిశ్రమ ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తుందని, కానీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఈ ముప్పు మరింత పెరుగుతుందన్నారు. అయినా కూడా ఈ మహమ్మారిని అడ్డుకోవడంలో పోలీసులు చూపుతున్న చొరవ ఎంతో ప్రశంసనీయమని చిరంజీవి అన్నారు. గత పోలీస్ కమిషనర్ సివి ఆనంద్, ప్రస్తుత హైదరాబాద్ సిపి సజ్జనార్ ప్రత్యేక శ్రద్ధతో పనిచేశారని, వారి కృషితోనే ఈ కేసులు వేగంగా వెలుగు చూస్తున్నాయని అభినందించారు. సినిమా అంటే కళ మాత్రమే కాదు, లక్షల మంది ఆశలు, జీవనాధారమని గుర్తు చేస్తూ పైరసీని పూర్తిగా అరికట్టాలంటే ప్రభుత్వం, పోలీసులు, పరిశ్రమ కలిసి పనిచేయాల్సిందేనని పిలుపునిచ్చారు.
ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే, దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు విసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి. సో ఇలాంటి వాటికి మార్గం ఏమిటి, ఎలా బయటపడాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతున్నటువంటి సమయంలో గత కమిషనర్ సివి ఆనంద్ గారి ఆధ్వర్యంలోనూ, అప్పుడు ఏఎస్పి కవిత గారు, శ్రీనివాస్ గారు వీళ్ళ, అలాగే ఆయన వెళ్ళిపోయిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ఇది ఇలాగే ఉంటుందా, ఇలాగే కుంటుపడిపోతుందా, ఇలాగే తెరమరుగైపోతుందా అనుకున్న సమయంలో సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా కష్ట నష్టాల గురించి బాగా తెలిసినటువంటి, అన్ని రకాలుగా కాచి వడపోసినటువంటి, ఎంతో కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి మన సిపి సజ్జనార్ గారు. ఆయన చూపించిన చొరవకి, ఆయన పెర్సిస్టెంట్ ట్రయల్స్కి, మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించిన దానికి ఈ రోజున ఎవడైతే ఛాలెంజ్, ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరాడో దమ్ముంటే చూసుకోండి, అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు. అది వారి మనస్ఫూర్తిగా వారిని, వారికి సహకరించిన ఆఫీసర్స్ని, కవిత గారిని, శ్రీనివాస్ గారిని, ఇతర మహేష్, మన సిఏఎల్ని, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి, నా తరపు నుంచి నా అభినందనలు, ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న సందర్భంగా.
ఐబొమ్మ పైరసీ రాకెట్ ను ఛేదించిన హైదరాబాద్ పోలీసులకు హీరో నాగార్జున ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. చెన్నై నుంచి ఓ మిత్రుడు ఫోన్ చేసి మేం చేయలేనిది హైదరాబాద్ లో చేశారని చెప్పిన మాటలు తనకు గర్వంగా అనిపించాయన్నారు. ఐబొమ్మ వెనుక ఒక పెద్ద అంతర్జాతీయ నెట్వర్క్ పనిచేస్తోందని, ఇది చిన్న స్థాయి నేరం కాదని ఆయన స్పష్టం చేశారు. ఆ రాకెట్ పన్నాగాల వల్ల ఆరు నెలల క్రితం మా కుటుంబ సభ్యులు కూడా డిజిటల్ గా రెండు రోజులు అవస్థలు పడ్డారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పైరసీ వల్ల కళాకారులు, టెక్నీషియన్లు, సినిమా కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని, ఈ సమస్య సినిమా రంగానికి మహాముప్పుగా మారిందన్నారు. హైదరాబాద్ సిటీ పోలీసులు చూపించిన పట్టుదల, వేగవంతంపైన దర్యాప్తు, అంతర్జాతీయ స్థాయిలో చేసిన ట్రాకింగ్ మొత్తం సినీ పరిశ్రమకు ఆత్మవిశ్వాసం ఇచ్చిందన్నారు నాగార్జున. ఇటువంటి రాకెట్లను మూలం వరకు వెంబడించి పూర్తిగా అణిచివేయాలని కోరారు.
ఫోన్ చేసి ఇక్కడ చేయలేనిది మేము మీరు చేశారు అక్కడ అని. So let me really really congratulate the whole team of the Telangana police. And Rajamouli గారు అన్నట్టు, చిరంజీవి గారు అన్నట్టు, ముందు సజ్జనార్ గారు అన్నట్టు, జస్ట్ కేవలం ఒక ఇరవై కోట్ల కోసం కాదు ఇతను చేసేది, వీళ్ళు చేసేది. దీని వెనకాల చాలా పెద్ద international racket is there and international fraud is there. Fifty lakhs subscribers అన్నారు సజ్జన సజ్జనార్ గారు. సో వాళ్ళ personal data is completely exposed వీళ్ళకి. అండ్ I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about six months back seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap.
ట్రాప్. అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores. This twenty crores అన్న సజ్జనార్ గారు అన్నది is a very small amount వాళ్ళకి. అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు, నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది. సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police, నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా when police came on line line వచ్చినగానే వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు. వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత, అంత పకడ్బందీగా ఉన్నారు. సో ఇలా ఫ్రీగా నథింగ్ is free, Rajamouli గారు అన్నట్టు nothing is free and piracy is illegal Sajjanar గారు అన్నట్టు. So please take into mind, take into caution, ఇవన్నీ చూసుకోండి. అండ్ ఒక మీరు ఏదో ఫ్రీగా సినిమా చూస్తున్నారని మాత్రం అనుకోవద్దు, దాని వెనకాల చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయి, అవి మాత్రం గమనించండి, కేర్ఫుల్గా ఉండండి. And once again I thank the whole team and thank you sir, God bless.
దర్శకుడు రాజమౌళి పైరసీ ప్రమాదాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. పైరసీ వల్ల మాకంటే ఎక్కువగా అమాయక ప్రజలకే నష్టం జరుగుతోందని స్పష్టం చేశారు. ఫ్రీగా సినిమా చూపిస్తున్నట్టుగా కనిపించే ఈ వెబ్సైట్లు, యాప్లు అసలుకు మీ ఫోన్లోని వ్యక్తిగత డేటా అంతా దోచుకుంటాయని, ఇది చిన్న నేరం కాదు, వేల కోట్ల రూపాయల అంతర్జాతీయ రాకెట్ గా పనిచేస్తోందన్నారు. ఏదీ మనకు ఉచితంగా రాదు, ఉచితమనొస్తే దాని వెనుక తప్పకుండా ఏదో స్కామ్ ఉంటుందని రాజమౌళి హెచ్చరించారు. పైరసీని ప్రోత్సహించడం అంటే నేరానికి సహకరించడమేనని, కళాకారులు, టెక్నీషియన్లు, రోజువారీ కార్మికుల జీవనాధారంపై దెబ్బ పడుతుందని వెల్లడించారు. ప్రేక్షకులను ఉద్దేశించి దయచేసి పైరసీకి దూరంగా ఉండండి, థియేటర్లలో లేదా ఒరిజినల్ ప్లాట్ఫామ్స్ లో సినిమా చూడండి అని విజ్ఞప్తి చేశారు.
దానికంతా ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందండి? మా దగ్గర నుంచి రావట్లేదు డబ్బు. మా సినిమా పైరసీ చేయబడుతుంది, దాని దాని ద్వారా నష్టపోతున్నాం తప్ప మేమేం వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. సో డబ్బు ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి అదంతా రన్ చేయడానికి? మీరే ఇస్తున్నారు. మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు. సో ఈ పర్సనల్ డేటా అన్నది చాలామందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలియచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. సింపుల్ థింగ్, మీ పేరు, మీ ఫోన్ నెంబరు are మీ పేరు, మీ ఆధార్ కార్డ్ నెంబరు are మీ పేరు are me just me email ID, ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంటే చాలండి సైబర్ క్రైమ్ కమిట్ చేయడానికి. అంటే అది ఒక రకం కాదు, అది కొన్ని వందల వేల రకాలుగా వాళ్ళు మీ ఇన్ఫర్మేషన్ని క్రిమినల్స్కి అమ్ముతున్నారు. మీ దగ్గర నుంచి మీరేంటి, మీరు తీసుకోవడానికి జస్ట్ మీ పేరు, ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు. బట్ ఆ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు క్రిమినల్స్కి అమ్ముతున్నారు. ఆ క్రిమినల్స్ చేసే సైబర్ క్రైమ్స్ దాని మూలంగా ఎఫెక్ట్ అయినాయి ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా వీడియోస్లో చూపిస్తున్నాం. జస్ట్ డబ్బులు పోవడం కాదు, ప్రాణాలు పోయే వరకు వెళ్తుంది.
So please understand, మాకన్నా కూడా మీరు ఎక్కువ లూజ్ అవుతున్నారు ఈ పైరసీ చేయడం మూలంగా. Please don't get affected. Everyone has a choice. కొన్ని వందల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్ళి చూడడం ఒకటి, సంవత్సరానికి కొన్ని వందల రూపాయలు పెట్టి నెట్ఫ్లిక్స్ లాంటి లెజిటిమేట్ సైట్స్ని సబ్స్క్రిప్షన్ తీసుకొని సినిమా చూడడం ఒకటి, ఫ్రీగా ఈ పైరసీ సినిమాల్లో పైరసీ సైట్లో చూడడం ఒకటి. The choice is yours. లెజిటిమేట్గా చూస్తారా ఆర్ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా? The choice is yours.
Quthbullapur నియోజకవర్గంలోని దుండిగల్ మున్సిపల్ పరిధిలో ముఖ్య కార్యక్రమానికి వేదికైంది. Telangana rising global summit twenty twenty five ఏర్పాట్లలో భాగంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు నేతృత్వంలో ఉన్నత స్థాయి బృందం దుండిగల్ చేరుకున్నారు. హైదరాబాద్ లో వచ్చే నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించనున్న ఈ అంతర్జాతీయ సమ్మిట్ కోసం అవసరమైన వేదిక, విస్తీర్ణం, పార్కింగ్, రోడ్ సౌకర్యాలు, లాజిస్టిక్స్ వంటి అంశాలను సమగ్రంగా పరిశీలించినట్లు అధికారులు తెలిపారు. దేశంలో ఓటు చోరీ ఎలా జరుగుతుందో రాహుల్ గాంధీ స్పష్టమైన ఆధారాలతో నిరూపించారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఓటింగ్ వ్యవస్థను దెబ్బతీసే ప్రయత్నాలు దేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదమని, దీనిపై ప్రజల్లో విస్తృతమైన అవగాహన కల్పించడం తెలంగాణ ప్రభుత్వ ధ్యేయమన్నారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడిన మంత్రి పొన్నం కేంద్రంలో అధికారంలోకి రావాలనే కోరికతో బీజేపీ అక్రమ మార్గాలను ఎంచుకుంటోందని ఆరోపించారు.
అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎన్నికల కమిషన్ను తమ అనుబంధ సంస్థగా, జేబు సంస్థగా మార్చుకొని ఈరోజు దేశవ్యాప్తంగా ఓటు చోరీ ఏ విధంగా అప్రజాస్వామికంగా పాల్పడుతుందో అనేక సందర్భాల్లో అనేక రాష్ట్రాల్లో రాహుల్ గాంధీ గారు ఆధారాలతో నిరూపించినారు. అయినప్పటికీ కూడా దున్నపోతు మీద వానబడ్డట్టుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి నాయకత్వం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి ఆలోచన వైపు కూడా చూడకుండా ఎంతసేపు అధికారంలోకి రావడానికి వీలున్నన్ని అక్రమ మార్గాలను తొక్కుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఓటర్లకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి తొలగింపులకు లేదా ఇతరత్ర అక్రమాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చేటువంటి ఓటు చోరీ వ్యతిరేకంగా ప్రజలకు అవగాహన కల్పించడం కానీ, ప్రభుత్వ విధానాలను ఊరూరికి తీసుకుపోవడానికి కానీ సంబంధించి కానీ మన బాధ్యతగా మన కార్యక్రమం నిర్వహించాలని సందర్భంగా కోరుతూ మరొక్కసారి మీ అందరికీ ఇటు ఓటు చోరీ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ కూడా అభినందనలు.
కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గత పది సంవత్సరాలుగా కవిత ఎంపీగా, ఎమ్మెల్సీగా పదవులు అనుభవించినప్పుడు కనిపించని సమస్యలు ఇప్పుడెందుకు కనిపిస్తున్నాయని ప్రశ్నించారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ఆమె చేస్తున్న విమర్శల వెనుక ఉద్దేశమేంటో స్పష్టంగా చెప్పాలని డిమాండ్ చేశారు. ఎవరిని సంతోషపరచడానికి, ఎవరికి ప్రయోజనం చేకూర్చడానికి, ఏ పార్టీకి లాభం కలిగించడానికి ఈ వ్యాఖ్యలు చేస్తున్నారో ప్రజలు తెలుసుకోవాలన్నారు. కవిత వ్యాఖ్యలు తెలంగాణ ప్రజల్లో అయోమయం సృష్టించే విధంగా ఉన్నాయని, రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే చేస్తున్న విమర్శలని విమర్శించారు. వివేకానంద్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తున్న ఈ సమయంలో ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదని సూచించారు.
ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్రం ఇంకా రెండు సంవత్సరాల పాలన కూడా పూర్తి కాలేదు. రేపో మాపో ఎప్పుడో సంబరాలు చేసుకోవడానికి కూడా ఆడిటోరియంలు వెతుక్కుంటున్నారు. కానీ రెండు సంవత్సరాల పూర్తి కాకముందే ఎన్ని కాంట్రాక్టులు చూడండి. New college of veterinary science at Kodangal నూట నలభై ఐదు కోట్ల కాంట్రాక్టు కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కి. పరిగి నుంచి వికారాబాద్కు రోడ్లు వేయడానికి నూట ఎనభై ఐదు కోట్లు ఇదే కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కి. బషీరాబాద్ టు మైలావర్ రోడ్ వికారాబాద్ జిల్లాలో నూట పదహారు కోట్ల కాంట్రాక్టు కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కి. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పాలేరులో, సూర్యాపేటలో కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కే నూట తొంభై ఒక కోట్లు. Rajiv Gandhi lift irrigation scheme సూర్యాపేటలో మూడు వందల పంతొమ్మిది కోట్లు కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కే. Remaining works of pipe lines H M హెచ్ఎండబ్ల్యూఎస్లో KLSR ఇన్ఫ్రాటెక్కే నూట అరవై ఎనిమిది కోట్లు. ఇలా ఇన్ని కోట్ల కాంట్రాక్ట్లు. ఓ లేటెస్ట్ రేవంత్ రెడ్డి గారి పెట్ ప్రాజెక్ట్ ఆయన వెబ్సైట్లో పెట్టుకున్నాడు. కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకున్న స్క్రీన్ షాట్ ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు అవార్డు అయిందా లేదా బయటకైతే చెప్తలేరు, కానీ ఆయన పెట్టుకున్నట్టు Young India integrated schools, Young India integrated residential schools నిర్మాణం కాంట్రాక్ట్లు కూడా ఇదే కేఎల్ఎస్ఆర్ అనే కంపెనీకి ఇస్తున్నట్టు వాళ్ళు వెబ్సైట్లో పెట్టుకున్నారు. సరే, కాంట్రాక్ట్లు సర్వసాధారణంగా వస్తాయి. ఇవి మేము సూర్యాపేట్కి, కోదాడ్కి, సంగారెడ్డికి రాసిన ఆర్టీఐ ప్రశ్నలు. ఈ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కంపెనీకి మీరు ఇచ్చిరు కదా, వాళ్ళ ఆర్థిక లావాదేవీల సంగతి ఏంటిది, వాళ్ళ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏంటిది, వాళ్లకు ఏ బేసిస్కి ఇచ్చిండ్రు మీరు, ఈ కంపెనీ ఏమన్నా దివాలా తీసిందా, ఇన్సాల్వెన్సీ కేసు ఏమన్నా నడుస్తుందా అని మేము ఆర్టీఐ ద్వారా పలానా పలానా అధికారులను, roads and buildings department, irrigation department వాళ్ళను అడగడం జరిగింది. అడిగితే వచ్చిన రిప్లైస్ ఇవి. కొందరేమో మేము సమాచారం ఇవ్వలేము అని, no representation or clarification has been submitted by K L S R Infratech, వాళ్ళు ఏమి ఎలాంటి సమాచారం ఇవ్వలేదని. ఒకళ్ళేమో సంగారెడ్డి నుంచి వచ్చిన రిప్లై, వాళ్ళు ఈ కాపీ మెయిల్ చేశారు. వాళ్ళ చార్టెడ్ అకౌంటెంట్, కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ యొక్క సంస్థ చార్టెడ్ అకౌంటెంట్, వాళ్ళు అందులో ఏం చెప్పిండ్రు అని అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు వీళ్ళ కంపెనీకి ఎలాంటి ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్సీ కోడ్ కేసులు లేవు, ఎలాంటి కేసులు అయితలేవు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకు ప్రధానంగా ఇవాళ ఇది పెడుతున్నాము అంటే, రెండు రోజుల క్రితం పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు గౌరవ సుప్రీంకోర్టు ఒక కేసును తీసుకోవడం జరిగింది. చెన్నై నుంచి ఆ కేసుని ట్రాన్స్ఫర్ చేసి సుప్రీంకోర్టుకు ఆ కేసు తీసుకోవడం జరిగింది. ఆ కేసు ఏదో కాదు, దేశంలో సంచలనం సృష్టించిన కేసు. ఒక జడ్జి గారు, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ సంబంధించిన చెన్నైలో జడ్జి గారు, నేను ఈ కేసును ఎలాంటి తీర్పు ఇవ్వను, ఎందుకంటే ఒక కంపెనీకి ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలి, తీర్పు ఇవ్వాలని నాకు పైనున్న జడ్జిల నుంచి నాకు ఒత్తిడి వస్తున్నది అని చెప్పి ఆ జడ్జి గారు తప్పు.
బీఆర్ఎస్ నాయకుడు మన్నే కృష్ణాంక్ నెల్లూరు ఆధారిత కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీపై సీఎం రేవంత్ రెడ్డికి ఎందుకింత ప్రత్యేక ప్రేమ ఉందో స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ చెన్నై కోర్టులో ఈ కంపెనీ కేసు విచారణ జరుగుతున్న సమయంలో జడ్జిపై ఒత్తిడి తెచ్చి అనుకూల తీర్పునివ్వాలని ప్రయత్నించారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. అంతటి ఒత్తిడిని ఎవరు తీసుకొచ్చారు, ఎవరి ప్రభావంతో జడ్జి ఆ కేసును వదిలేయాల్సి వచ్చింది అనే ప్రశ్నలు కృష్ణాంక్ ఎదురుపెట్టారు. ఇది సాధారణ విషయం కాదని, ప్రజల ముందు నిజాలు వెల్లడించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిదేనని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రయోజనాల పేరుతో వ్యవహరిస్తున్నామనే పేరుతో కొన్ని కంపెనీలకు అనుకూల వ్యవహారం జరగడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని కృష్ణాంక్ విమర్శించారు.
సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంపై హైదరాబాద్ సిపి సజ్జనార్ తాజా అప్డేట్ ఇచ్చారు. ఈ నెల తొమ్మిదిన మొత్తం యాభై నాలుగు మంది మక్కాకు యాత్రకు వెళ్లినట్లు తెలిపారు. వారిలో నలుగురు మక్కాలోనే ఉండగా మరో నలుగురు కారులో మదీనాకు చేరుకున్నారని చెప్పారు. మిగతా నలభై ఆరు మంది బస్సులో ప్రయాణిస్తుండగా మదీనాకు సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రమాదం సంభవించిందన్నారు. దురదృష్టవశాత్తు బస్సులో ఉన్న నలభై ఆరు మందిలో నలభై ఐదు మంది అక్కడికక్కడే మృతి చెందారని, మహ్మద్ అబ్దుల్ షోయబ్ అనే వ్యక్తి ఒక్కరే ప్రాణాలతో బయటపడ్డారని సిపి వెల్లడించారు. ఈ యాత్రికులు నవంబర్ ఇరవై మూడున హైదరాబాద్ కు తిరిగి రావాల్సి ఉందన్నారు. ప్రస్తుతం సౌదీ అధికారులు భారత కాన్సులేట్ తో సమన్వయం చేసి మరణించిన వారి వివరాలు సేకరిస్తున్నామన్నారు.
వాళ్ళు ఉండిపోయారు. ఇంకా నలభై ఆరు మంది ఆ బస్సులో ప్రయాణం చేశారు. మదీనాకు ఇంకా దగ్గర ఉన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్స్ దగ్గర ఉన్నప్పుడు ఒక ఆయిల్ ట్యాంకర్తోనే యాక్సిడెంట్ కావడం జరిగింది. దాంట్లో నేను అంతకుముందు చెప్పినట్లు మొహమ్మద్ అబ్దుల్ సుహేబ్ అనేవాడే ఒక సర్వైవర్ ఉన్నారు. ఆమె ఐసీయూలో సౌదీ జర్మన్ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా నలభై ఐదు మంది చనిపోయారని చెప్పి మనకు ఇప్పుడే తెలుస్తుంది. వాళ్ళు లోకల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని చెప్పి తెలిసింది. వాళ్ళందరూ కూడా పోయిన వాళ్ళు ట్వంటీ థర్డ్కు వాళ్ళు రిటర్న్ టికెట్ ఉండింది జెడ్డా నుంచి హైదరాబాద్కు. ఇంకా ఎవరెవరు ఏమేమో ఎక్కడి నుంచి అనేది మనము ఆ ఒక సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వము హైదరాబాద్ పోలీస్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది.
సౌదీ అరేబియాలో చోటు చేసుకున్న తీవ్ర ప్రమాదంపై నాంపల్లి ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన యాత్రికుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే అసదుద్దీన్ ఓవైసీ సౌదీ ఎంబసీతో నిరంతరంగా సంప్రదింపులు కొనసాగిస్తున్నారని వెల్లడించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉండి అవసరమైన సహాయం అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని భరోసానిచ్చారు. టూర్స్ అండ్ ట్రావెల్స్ నిర్వాహకులు ప్రమాదం ఎలా జరిగింది అనే విషయంలో స్పష్టత ఇవ్వలేకపోతున్నారన్నారు. దీనిపై పూర్తి వివరాలు సేకరించేందుకు అధికారులతో కలిసి పనిచేస్తున్నామన్నారు. బాధితుల వివరాలు, సహాయక చర్యలు, మృతదేహాల రవాణాపై త్వరలో స్పష్టమైన సమాచారం అందిస్తామని హామీ ఇచ్చారు.
असदुद्दीन ओवैसी साहब ने सीधी तौर पे इंडियन कॉन्सुलेट से वहाँ पे राब्ता किया है और हम पूरी कोशिश कर रहे हैं कि हमें पूरे एग्जैक्ट नंबर्स और क्या उनके लिए हो सकता है उसकी पूरी कार्रवाई हम कर सकें। मैं यहाँ पे इंडिविजुअली फैमिली मेंबर्स से मिलने की पूरी कोशिश कर रहा हूँ। मेरे सामने जो फैमिलीज अभी तक सुबह से जो आए थे, वो एक हमारे मेहदीपट्टनम हल्के में एक फैमिली है जिसके भाई ने मुझे कॉल किया था, उनकी बहन, उनके बहनोई, उनके बच्चे की एक फैमिली, उसमें उनका इंतकाल हुआ है। मुरादनगर में हमारे सीनियर मोस्ट हमारे अजीज महमूद महमूद भाई साहब है, जिनकी अहलिया का, उनकी एडवोकेट बेटी का, उनकी साली का, उनके बच्चों का उसमें इंतकाल हुआ है। जिर्रे से आपकी फैमिली है जिसमें सात मेंबर्स का इंतकाल हुआ है। आपकी भी फैमिली है जिसमें कई लोगों का इंतकाल हुआ है। और फिलहाल फैमिली मेंबर्स के सामने और ये जो टूर्स एंड ट्रैवल्स जो लेके गए थे इन ये लोग इनके सामने क्लैरिटी नहीं दे पा रहे हैं कि क्या होगा क्या नहीं होगा। हम हमारे तरफ से ये भी कोशिश कर रहे हैं कि फौरी तौर पे हमने हमारे तरफ से कुछ जिम्मेदारों को फौरी तौर पे रवाना किया है, जो अभी ग्यारह बजे की फ्लाइट से जिद्दा के लिए रवाना हुए और वो इंशाल्लाह पाँच बजे तक वहाँ पे पहुँचेंगे और इंडियन एम्बेसी से कोऑर्डिनेट करते हुए हमें अपडेट देंगे। और जो ख़ानदानों का भी जो मुतालबा है वो सुनना है। फिलहाल वो बेइंतहा तकलीफ में है और उनके दर्द को शायद।
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ప్రభుత్వం మీద నిజమైన పోరాటం చేయడంలో బీఆర్ఎస్, బీజేపీ పూర్తిగా విఫలమయ్యాయని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఖమ్మం జిల్లాలో నిర్వహించిన జనం బాట కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత ఉంది. గ్రామాల్లో ప్రజలు కాంగ్రెస్ ను తిట్టుకుంటున్నారు. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలవడం ప్రజల మద్దతు కాకుండా విపక్షాల వైఫల్యానికి నిదర్శనమని స్పష్టం చేశారు. ఇకపై ప్రజల సమస్యలపై ధైర్యంగా పోరాటం చేసి బలమైన విపక్ష పాత్రను జాగృతే పోషిస్తుందని ప్రకటించారు. ఆరోపణలు చేస్తున్న వాళ్ళు పక్కకు తొలగి తమపై వేసిన విమర్శలకు హరీష్ రావే స్వయంగా సమాధానమివ్వాలని కవిత డిమాండ్ చేశారు.
గారికి, జాగృతి నుండి అస్గర్ ఖాన్ గారికి, అదేవిధంగా ఏ సంఘానికి సంబంధం లేకుండా సింగరేణిలో మరి మీరు కష్టపడుతూ మొత్తం యావత్ తెలంగాణ సమాజానికి వెలుగులిస్తున్నటువంటి సింగరేణి గని కార్మికులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకించి మీ అందరికీ తెలుసు, సింగరేణి సంస్థను కాపాడడానికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఇప్పుడు డిపెండెంట్ ఉద్యోగాలను కూడా కాపాడుకోలేనటువంటి ఒక అసక్తతలో ఉన్నాం. మరి కనీసం రెండేండ్ల నుంచి మనందరం మొత్తుకుంటుంటే మెడికల్ బోర్డు కూడా కరెక్ట్గా పెడతలేరు. పెట్టినట్టే పెట్టి ఒక యాభై నాలుగు మందికి ఇస్తున్నామని చెప్పి మాట్లాడి అందులో ముగ్గురునో నలుగురినో సెలెక్ట్ చేసి మొత్తం యాభై క్యాన్సిల్ చేసింది. ఖచ్చితంగా మెడికల్ బోర్డు పెట్టాల్సిందే, సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలు ఉండాల్సిందే. ఈ నినాదంతో పంతొమ్మిదవ తారీఖు నాడు హైదరాబాద్లో హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సింగరేణి కార్పొరేట్ ఆఫీసుని ముట్టడి చేయబోతా ఉన్నాం. దీనికోసం ఆల్రెడీ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఎందుకు ఇదే ప్రధాన అంశంగా చెప్తున్నా అంటే, సింగరేణి కార్మికుడు తన ఉద్యోగాన్ని, డిపెండెంట్ ఉద్యోగాన్ని ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా భావిస్తాడు. నాకు ఇబ్బంది అవుతుంది కానీ నా తర్వాత నా పిల్లగానికో నా అల్లుడికో నా బిడ్డకో జాబ్ వస్తుంది అని చెప్పి ఒక ధీమాతో ఉంటారు. కానీ ఆ ధీమా కూడా లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టి ఇది ప్రథమ ప్రాధాన్య అంశంగా దీని మీద పోరాటం చేయదలుచుకున్నాం. అట్లనే మనకు ఇల్లు కావాలనేటటువంటి కల ఉంటుంది. ఓన్ your house అనేటటువంటి అంశాన్ని అనేక సార్లు పోరాటం చేసినాం, కొంత సాధించుకోగలిగినాం, కొంతమేరకు లోన్లు ఇప్పించుకోగలిగినాం. కానీ సొంత ఇల్లు మరి ఉంటుందా సింగరేణి నుంచి రిటైర్ అయిపోయే టైంలో అంటే ఏమీ కూడా అగమ్య గోచరమైనటువంటి పరిస్థితి ఉన్నది. అది రెండవ ప్రాధాన్యత అంశంగా తీసుకున్నాం. ఇక మూడవది ఇన్కమ్ ట్యాక్స్. ఎన్నోసార్లు నేను ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో కూడా అడగడం జరిగింది. సింగరేణి గని కార్మికులకు స్లాబుతో సంబంధం లేకుండా అసలు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయండి అని కేంద్ర ప్రభుత్వాన్ని పదే పదే అడిగినాం. వాళ్ళు ఏనాడు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మరి దాని మీద శ్రద్ధ చూపడం లేదు. ముఖ్యమంత్రి గారు యాభై సార్లను వంద సార్లను ఢిల్లీకి పోయి వచ్చారు.
తిరుమల శ్రీవారి దర్శనంతో తిరుమల ప్రాంతం నేడు సినీ రంగం సందడిగా మారింది. తెలుగు సినీ నటుడు సాయి దుర్గా తేజ్ ఉదయం వేళ ఆలయానికి చేరుకుని స్వామివారి సేవలో పాల్గొన్నారు. కుటుంబ సభ్యులతో పాటు వచ్చిన ఆయన సాధారణ ప్రదక్షిణ మార్గం ద్వారా వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. ఇటీవల తన కొత్త సినిమాకు సంబంధించిన కార్యక్రమాలు మొదలయ్యాయని, ఆ ప్రాజెక్టు విజయవంతం కావాలని స్వామివారిని కోరుకున్నట్టు తెలిపారు.
ఉండు, ఫోటో వస్తుంది, మీకు లేటుగా వస్తుంది. ఆమా ఆశీర్వాదం పొన్ను.
ఓకే, చూసి చూసి కింద
ఇది నువ్వేనా?
ఆట ఆడిచ్చాడు అంటే ఏనా చెప్పన్నా అన్నా, ఆడు జనాలు వచ్చేస్తారా?
సార్ ఈడే పెట్టేద్దాం మైక్ వాయిస్.
ఓ నరేంద్ర అన్న, ఆడు జనాలు వచ్చేస్తారా?
ఆ జనాలు వచ్చేస్తారు. సార్ సార్ పై అవన్నీ అడగకూడదు ఇక్కడ.
బాబా మీరంతా కొద్దిగా జరిగితే మేము తీసుకుంటాం. ఏ మోహన్, నీకు కూడా తిరగండి.
లేదు. ఓకే.
ఏం లేదండి, స్వామివారికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞత చెప్ చెప్పుకొని మన మళ్ళీ మాకు మంచి జీవితం రావాలి. అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది, సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చానండి. Thank you. Next year సంబరాల ఏటిగట్టు అనే సినిమా వస్తుందండి, దాంతో నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదండి. అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుందండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సౌదీ బస్సు ప్రమాదంపై ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ తీవ్ర దిగ్భ్రాంతి. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ. ఓవైసీ సౌదీ ఎంబసీతో నిరంతర సమన్వయం. కారణాలపై స్పష్టత ఇవ్వలేని ట్రావెల్స్ పై అసంతృప్తి. వైఫల్యంతోనే కాంగ్రెస్ గెలిచిందన్న కవిత. ఖమ్మం జనం బాటలో కవిత సెటైర్లు. ప్రజా సమస్యలపై నిజమైన పోరాటం జాగృతే చేస్తుందన్న వ్యాఖ్య. హరీష్ రావే అన్ని ప్రశ్నలకు సమాధానమివ్వాలని డిమాండ్.
కవిత వ్యాఖ్యలపై వివేకానంద్ ఘాటు కౌంటర్. పదేళ్లు పదవిలో ఉన్నప్పుడు సమస్యలు కనిపించలేదా అని ప్రశ్న. కవిత విమర్శలు ప్రజల్లో అయోమయం సృష్టిస్తున్నాయన్న ఆరోపణ. అభివృద్ధి సమయాల్లో ఇలాంటి ఆరోపణలు సరికాదని వివేకానంద్ వ్యాఖ్య. ఐబొమ్మ రాకెట్ పై పోలీసులకు నాగార్జున అభినందనలు. మమ్మల్ని వేధించిన నెట్వర్క్ ఇదేనన్న నాగార్జున. అంతర్జాతీయ పైరసీ గ్యాంగ్ ను ఛేదించిన హైదరాబాద్ పోలీసులు పైరసీని మూలం వరకు అణిచివేయాలని నాగార్జున పిలుపు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.